బహుజన్ సమాజ్ పార్టీ హుజరాబాద్ నియోజకవర్గం నుండి బహుజన్ సమాజ్ పార్టీ బలోపేతం కోసం పల్లె పల్లెకు బీఎస్పీ అనేటువంటి ప్రచారంలో తిరుగుతున్నాం. నా పేరు మారేపల్లి మొగిలయ్య, రిటైర్డ్ టీచర్ను. డిసెంబరు 2024లో బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు నుంచి నేను ఎంపీగా పోటీ చేశాను. అదే 2018 కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మన బహుజన్ సమాజ్ పార్టీ అనేటువంటిది సబ్బండ కులాలది, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మత మైనార్టీలు, అదేవిధంగా అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదల పార్టీది, 95% ఉన్నటువంటి వాళ్ళ పార్టీ. మీరైతే ఈ బహుజన్ సమాజ్ పార్టీని ఓటేసి రక్షించినట్టయితే, ఓటేసి అధికారంలోకి తీసుకొచ్చినట్టయితే మన రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలు అవుతుంది. ఇప్పుడు మన రాజ్యాంగం, భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడం లేదు. కారణం ఏంటంటే మన ఓటు మనల బానిసలు చూసే వాళ్ళకి వేస్తున్నాం. కేంద్రంలో బీజేపీ పువ్వు గుర్తు మనది కాదు, అదేవిధంగా కాంగ్రెస్ కూడా మనది కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ ఇతరత్ర పార్టీలు కానీ మన పార్టీలు కాదు. మన పార్టీ ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు. ఈ గుర్తు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు 1984లో ఈ పార్టీని పెట్టి జాతీయ స్థాయి తీసుకొచ్చినటువంటి మహనీయుడు. అతని యొక్క ఆశయాలను, అదేవిధంగా జ్యోతిరావు పూలే చదువులేని సమాజానికి జ్యోతిరావు పూలే చదువును అందించిండు. ఎవలకు? బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు. చదువును నిరాకరించింది బ్రాహ్మణిజం. అదేవిధంగా ఓటు హక్కు వద్దన్నది బ్రాహ్మణిజం. ఓటు హక్కు సబ్బండ జాతికి ఓటు హక్కు కావాలని అంబేద్కరు ఓటు కోసము 100 సంవత్సరాలు పోరాడిండు. జ్యోతిరావు పూలే నుంచి మొదలు పెడితే మొన్నటిదాకా 1947 దాకా పోరాడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు ఇచ్చాడు. అదేవిధంగా రాజ్యాంగం రాశాడు. ఎవరి కోసము? మన కోసం. మిత్రులారా, మీరందరికీ పల్లె పల్లెకు బీఎస్పీ కార్యక్రమంలో మేము తిరుగుతున్నాం. మీరు బాగా ఆదరిస్తున్నారు. కానీ ఈ ఆదరించేటువంటి దాన్ని ఓటుగా మారుతూ కార్యకర్తలుగా ప్రతి గ్రామానికి కార్యకర్తలుగా తయారై ఈ బహుజన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఎలా అంటే మనకు తెలంగాణ కావాలి, ప్రత్యేక తెలంగాణ కావాలని ఎలా అయితే సకల జన సమ్మెలో మనం ఉద్యమం చేసినామో, ఉద్యోగులతో సహా ఉద్యమం చేసినామో సకల జనుల సమ్మెలో ప్రత్యేక తెలంగాణ కావాలని. కానీ ప్రత్యేక తెలంగాణ అయింది, భౌగోళిక తెలంగాణ అయింది, కానీ సామాజిక తెలంగాణ కాలేదు, బహుజనుల తెలంగాణ కాలేదనేటువంటిది బహుజనులు అర్థం చేసుకొని ఈ బహుజన సమాజ్ పార్టీని రాబోయే స్థానిక ఎన్నికలలో సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా గెలిపించి పల్లెలే పట్టు కొమ్మలు, ఈ పల్లెలు కలిస్తేనే పట్టణాలు అభివృద్ధి అవుతాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై పూలే.
నా పేరు దొడ్డే సమ్మయ్య, రాష్ట్ర కార్యదర్శి, బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ యూనిట్. మేము నిన్నటి రోజున ఏప్రిల్ 6 తారీఖు నుండి మన హుజురాబాదు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒక 30 రోజులకు గాను బిఎస్పి పల్లెబాట అనే ఒక కార్యక్రమం తీసుకొని ఆ కార్యక్రమం ద్వారా ఒక నెల రోజుల పాటు హుజురాబాద్ నియోజకవర్గంలోని మొత్తము 100 గ్రామాలను తిరిగి రావడానికి ఒక ప్రణాళిక, ఒక రూట్ మ్యాప్ తీసుకున్నాము. ఆ రూట్ మ్యాప్ ద్వారా మేము ఈ యొక్క శంభునిపల్లి గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. ఇది రెండవ రోజు మేము ఈ యొక్క ప్రోగ్రాం చేయడము. ఎందుకు చేస్తున్నామంటే ఈ యొక్క మన హుజురాబాద్ నియోజకవర్గంలోని బహుజనులందరినీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మత మైనార్టీలు, అగ్రవర్ణ పేదలను వీళ్ళందరినీ కూడా కలిసి బహుజన సమాజ్ పార్టీ గురించి చెప్పి దాని యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క చారిత్రక అవసరం అనేది చెప్పాలని, ప్రజలందరికీ చెప్పాలని ఈ యొక్క బిఎస్పి పల్లెబాట కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఇది నిరంతరంగా ప్రజల్లో ఉండడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రజలు కూడా నిన్నటి రోజు నుండి ఈ రోజు వరకు చాలా బాగా ఆదరిస్తున్నారు. ప్రజలు మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, ప్రజలు పార్టీని అర్థం చేసుకున్నాడు. కాబట్టి ఇది మన ఒరిజినల్ పార్టీ, బహుజన సమాజ్ పార్టీ, నిజమైన బహుజనుల పార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనార్టీల పార్టీ. కాబట్టి ఏవైతే ఇంతకుముందు మనము 75 ఏళ్ల నుంచి ఈ పరిపాలనలో, ఈ అగ్రవర్ణ పార్టీల పరిపాలనలో, ఈ మనువాద పార్టీలలో మనం పనిచేసినామో అవి మనవి కానే కావు. వాళ్ళు మనకు విద్యను దూరం చేసిండ్రు. ఎప్పుడైతే 200 ఏళ్ల కింద పూలే మనకు విద్యను అందించిండో అంతకు పూర్వం మనకు విద్య లేదు. ఆ విద్య లేని సమాజానికి పూలే విద్యను అందించిండు. ఆ విద్యని వల్ల మళ్ళీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగ రూపంలో ఉచిత విద్య అనేది అందిస్తే ఇవాళ ఈ పాలకులు 75 ఏళ్లలోనే మళ్ళీ మనకు విద్యను దూరం చేస్తున్నారు. అదే మాదిరిగా వైద్యాన్ని దూరం చేస్తున్నారు. అదే మాదిరిగా ప్రభుత్వ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి పరిశ్రమలను మనల్ని కాకుండా చేస్తున్నాయి, అమ్ముకుంటున్నారు. పరిశ్రమలను కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అమ్ముకుని మన యువతి యువకులను నిరుద్యోగులుగా వాళ్ళు మార్చుతున్నారు. కాబట్టి ఇవాళ డిగ్రీలు, పీజీలు చదివిన పిల్లలు మన వాళ్ళందరూ కూడా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనార్టీలకు సంబంధించిన పిల్లలందరూ కూడా ఇవాళ నిరుద్యోగులుగా ఒక ఐకేపీ సెంటర్లలో లేదా ఇంకా ఇతరత్ర పనులలో వాళ్ళు కూలి పనులకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దీని అంతటికీ కూడా మనం ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ బీజేపీ పార్టీలే కారణం అని చెప్పి బహుజన సమాజ్ పార్టీ సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తుంది. కాబట్టి ప్రజలారా, తప్పనిసరిగా బహుజన సమాజ్ పార్టీని మనం రానున్న కాలంలో సర్పంచ్ ఎన్నికలు మొదలుకొని వార్డు మెంబర్ ఎన్నికలు మొదలుకొని సర్పంచ్, వార్డు మెంబరు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల వరకు మనం ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ హుజరాబాద్ నియోజకవర్గంలో మనము పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.